Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పోతులూరి బ్రహ్మంగారు చెప్పినవి జరిగినవి గురించి ఎనిమిదవ భాగం గురించి తెలుసుకోబోతున్నాం. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. వీటినే కాలజ్ఞాన తత్వాలు అంటారు. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన ముందే చెప్పారు. ఇప్పటి వరకు జరిగినవిగా భావిస్తున్నవి నీళ్లల్లో దీపాలు వెలిగిస్తారు అంటే విద్యుత్ శక్తి నీటితో జనరేటర్తో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వాడుతున్నదే. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి అంటే యంత్ర వాహనాలు. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుంది అని. ఒక అంబ అంటే వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని ఇందిరాగాంధీ గారు. తెర మీది బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ఎన్టీ రామారావు గారు, జయలలిత గారు, ఎంజీఆర్ తదితరులు చలనచిత్రాలు నటీనటులు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి, ప్రజాప్రభుత్వాలని. ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు అని విమాన ప్రమాదాల గురించి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. అంటే శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాల గురించి. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు అని లాల్ బహదూర్ శాస్త్రి గురించి. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి బ్రహ్మంగారి గురించి తెలుగువారికి ఉపోద్ఘాతం అవసరం లేదు. హిందువులు విశ్వసించే మతంలో ఆయనకు ఆయన రచించిన కాలజ్ఞానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ధర్మం యుగానుసారి ఋషులు క్రాంతదర్శులు తమ కాలాన్ని దాటి ఆలోచించగలరు అనే నమ్మకాలకి అది సాక్ష్యంగా నిలుస్తుంది. కాలజ్ఞానం భవిష్యత్తు సంఘటనలన్నీ తెలిపే గ్రంథంగా చాలామందికి తెలుసు. ఇటువంటి కాలజ్ఞాన గ్రంథాలు కొన్ని ఇతర జాతుల సారస్వతాలతో కూడా ఉన్నాయంటారు. కన్నడ భాషలో సర్వజ్ఞుడు రచించిన కాలజ్ఞానం, విద్యారణ్యుల వారు ఉల్లేఖించిన విద్యారణ్య కాలజ్ఞానం, ఫ్రెంచ్ భాషలో నోస్ట్రడేమస్ రాసిన the centuries ఇటువంటి కృతులే. బైబుల్ కొత్త నిబంధనలోని రివలేషన్స్ అనే ప్రకరణం కూడా కాలజ్ఞానమే. ఇవి కాక భవిష్యత్తులు తెలపడం కోసం భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఏకంగా భవిష్య పురాణం పేరుతో ఒక మహాపురాణమే రాశారు. భవిష్యత్తు తెలుసుకోవాలనే కుతూహలం మానవులలో ఈనాటిది కాదు. రేపటి కోసం ఆహారం దాచుకోవాలనుకున్నప్పటి నుంచి అది మనిషిలో నానాటికి బలీయమవుతూనే వచ్చింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆ కుతూహలాన్ని తీర్చడం కోసమా అని అడిగితే కానే కాదు. తన త్రికాల వేదిత్వాన్ని వెల్లడించడం కోసం కానీ, పాండిత్య ప్రకర్ష కోసం కానీ, చంచల మనస్కులైన సామాన్య ప్రజలకి ఏషియాల పట్ల రేకెత్తే వృధా కుతూహలాన్ని సంతృప్తిపరచడం కోసం గాని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయలేదు. ఎందుకంటే ఇది ఆయన మత గురువుగా దేశమంతటా ప్రసిద్ధుడైనాక రచించినది కాదు. శ్రీమతి గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట్లో ఒక సామాన్య అనామక పశువుల కాపరిగా ఉన్న రోజుల్లోనే రాసినది. ఆయన యజమానురాలైన అచ్చమ్మగారే దీనికి ప్రథమ శ్రోత. బ్రహ్మంగారి ముఖ్యోద్దేశం దేశము, ప్రపంచము, ప్రజలు ఇంకా అధ్వాన్నంగా పాడైపోయే రోజులు రాబోతున్నాయని, ఆ విధంగా కలియుగం పరాకాష్ఠకు చేరుకొని అంతం కాబోతున్నదని, ఆ తరువాత కృతయుగం మొదలు కాబోతున్నదని, ఈ లోపల ఆయా ఉపద్రవాల నుంచి దైవభక్తి ఒకటే కాపాడగలదని హెచ్చరించడం. కాలజ్ఞాన రచన వెనుక తీవ్రమైన తపస్సుంది, భగవత్ సందేశం ఉంది, అంతర్మదనం ఉంది. మానవాళి భవిష్యత్తు గురించి రచయిత పడ్డ ఆవేదన, ఆక్రోశం దాగున్నాయి. ముందుగా చెప్పి ఎలాగైనా మానవుల్ని యుగాంతపు బాధల నుంచి తప్పించాలనే తపన ఇమిడి ఉంది. యేసుక్రీస్తులాగే బ్రహ్మంగారు కూడా తాను మళ్లీ రెండవసారి వస్తానని, ఈసారి వచ్చినప్పుడు వీరభోగ వసంతరాయలనే పేరుతో ప్రపంచాన్ని తొంభై ఐదు సంవత్సరాల పాటు పరిపాలించి కృతయుగ ధర్మాల్ని నెలకొల్పుతానని, ఆ తరువాత తన సంప్రదాయస్తులు వెయ్యేళ్ల పాటు పరిపాలిస్తారని, ఈ మాట తప్పితే తాను నరకానికి వెళతానని ఈ పుస్తకంలో పదే పదే వాగ్దానం చేశారు. ముద్రించిన ప్రస్తుత కాలజ్ఞానంలో వచన కాలజ్ఞానం పన్నెండు శ్వాసాలు తొమ్మిది పుటలు ఉన్నాయి. ద్విపద కాలజ్ఞానంలో ఇరవై మూడు పుటలు ఉన్నాయి. రెండు సౌజన్య పత్రికలు పది పుటలు ఉన్నాయి. జీవైక్య బోధలో ఇరవై ఒక్క పుటలు ఉన్నాయి.
సిద్ధగురు బోధలో యాభై ఐదు కంద పద్యాలు ఉన్నాయి. కాళీకాంబ పద్యరత్నాలలో రెండు వందల ముప్పై రెండు ఆట వెలది పద్యాలు ఉన్నాయి. కాలజ్ఞాన గోవింద వ్యాఖ్యలలో మూడు వందల ఇరవై ఆరు చరణాలు ఉన్నాయి. అనే విషయ విభాగం ఉంది. ఇందులో స్థానం సంపాదించుకున్న అన్ని అధ్యాయాలు బ్రహ్మంగారు రాసినవి కావు. ఆయన శిష్యులు, కుమారులు రాసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఏదేమైనా కాలజ్ఞానాన్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. నిజానికి అర్థం చేసుకోవడం కూడా కొన్నిసార్లు ఆధునికులకు కష్టం కాదు. అసలు విషయం, ఈ గ్రంథం మూడు వందల యాభై సంవత్సరాల నాటి రాయలసీమ మాండలికంలో గ్రాంధిక శైలి మిశ్రమంగా వ్రాయబడింది. రెండోది, ఈ గ్రంథంలోని కొన్ని అధ్యాయాల్ని రచయిత మౌఖికంగా మాట్లాడగా ఇతరులు రాసుకున్నవి కావడం చేత వాటి సమయం, సందర్భోచితి అర్థం కాక అయోమయం తలెత్తుతుంది. మరి కొన్ని ఘట్టాలు లోకోత్తరమైన మార్మికతతో కూడుకున్నవి. అవి ప్రజలకు అర్థం కావాలనే ఉద్దేశం రచయితకి నిజంగానే లేకపోవచ్చు. అదేవిధంగా కాలజ్ఞానాలు రాయడంలో సహజంగానే కొన్ని ఇబ్బందులున్నాయి ఉంది. అందులో చెప్పబడిన విషయాలు నిజమయ్యాక కూడా అవి సంశయాస్పందంగానే మిగులుతాయి. భవిష్యత్తుని ఊహించి రాశాననడం సర్వసాధారణంగా వినవచ్చే వ్యాఖ్య. ఎంతటి మేధావికైనా వందలాది సంవత్సరాల భవిష్యత్తుని ఊహించడం సాధ్యం కాదనేది దృష్టిలో ఉంచుకుంటే బ్రహ్మంగారిది ఊహ కాదని విశదమవుతుంది. మనం మన భవిష్యత్తుని ఎంత ఊహించగలమో అంతకంటే చాలా తక్కువే ఊహించగలరు. పదిహేడవ శతాబ్దపు మనుషులు భవిష్యత్తు చెప్పడానికి మేధాశక్తి ఉపకరించదు. జరిగిపోయిన విషయాల్ని భవిష్యత్తులా వ్రాసి గ్రంథం మధ్యలో ప్రక్షిప్తం చేసి ఇరికించారని, అలా నమ్మించాలని చూస్తున్నారని ఆరోపించడము మామూలే. లేకపోతే పుస్తకంలో ఏదో రాసుంటే దాన్ని వేరే దేనికో అంటగట్టి సమన్వయిస్తున్నారనే అవకాశం కూడా ఉంది. కాలజ్ఞానంలోని భవిష్యాలను సమయక్రంగా లేకపోవడం ఒక సమస్య. మరో అయోమయం, జరగకపోయే వాటిని జరిగిపోయినట్లుగా లేదా జరుగుతున్నట్లుగా అక్కడక్కడ వర్ణించడం. భవిష్య దర్శనుల మనస్తత్వానికి అర్థం చేసుకుంటే దీన్ని భేదించడం పెద్ద కష్టం కాదు. భవిష్యత్తుని దర్శించగల వారికి అది వర్తమానంలాగానే సజీవంగా అనుభవంలోకి వస్తుంది. వాళ్ళున్న స్థితిని బట్టి వాళ్ళు దాన్ని భవిష్య శైలిలో పెట్టి చెప్పడం కష్టమవుతుంది. ఎందుకంటే అది మనకి భవిష్యత్తు, కానీ వాళ్ళు మటుకు వాళ్ళకి అది వర్తమానమే. యుగాంతంలో జరగబోతాయని బ్రహ్మంగారు వర్ణించిన విషయాలు చాలా వరకు జరిగాయి. అయితే ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. ఉదాహరణకి కాలజ్ఞాన గోవింద వ్యాఖ్యలలో మున్నమోపులెల్లా ముత్తదులయ్యారు అంటే విధవలు పునర్వివాహం చేసుకుంటారు అని. నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడులో కలియుగాంతం జరిగేను. కలియందు శ్వేతముఖులు దొరలయ్యేరు అంటే తెల్లవారి పరిపాలన వస్తుందని. మెలకువతో రాజ్యమేలేరు.
హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద అంటూ రాజ్యమేలుతారని. లకు పీటలు, మాలలకు మంచాలు, మహిని వేసే దినము లొచ్చేను, రిజర్వేషన్లు వస్తున్నాయని అవన్నీ మనం చూస్తూనే ఉన్నాము. వావి వరుస లేకపోయేరు. ఐదు వేల ముప్పై దారింటి మీదను అమితియుగా యుద్ధములు జరిగేను. రెండో ప్రపంచ యుద్ధం. కోయ రాజ్యమంతా గొడవల పాలవును. కోయ నాయకుడైతే కోపంబుతో కష్టంబులు కలిగి అవనిలో అదృశ్యమయ్యేను. అల్లూరి సీతారామరాజు అని రాశారు. మహాత్మా గాంధీ గురించి ఉత్తర దేశమున వైశ్యకులమందు ఉత్తమ గంధకుడు పుట్టేనుమయ్యా, హత్తుగా నన్నియు దేశముల వారంతా సత్తుగ పూజలు చేశారుయా హరిగోవిందా అని. అంతయు ఏకంబుగా చేసి ఏకు పట్టెడువాడు వచ్చేనియా, ప్రాకటంబుగాను లోకంబులో తాను మేకై నిలిచి జనుల మేలించేనియా హరిగోవిందా అని. అమెరికా గురించి బ్రహ్మంగారు చెప్పిన భవిష్యత్తులు ఇంకా నెరవేరాల్సి ఉంది. గోవింద వాక్యాలలో ఇలా వ్రాశారు. భువిలో దక్షిణ అమెరికా దేశమున భూకంపం బహుగాను బుట్టేనిమా, అదిరిన ఆ నగరమందు సర్వాత్ములు బెదిరియు నాశనమయ్యేరుమా హరిగోవిందా అని. అందులో నైదు కుటుంబాల వారు అచటను తప్పియు బ్రతికేరుమా, కకుతిల్లా నగరము కారము అవరోక మగ్ని వల్లను భస్మమయ్యేనిమా, కోడేది నగరాలు నాశనమయ్యేనిమా గోయిందా అని. అమెరికాలో పుట్టబోతున్న ఒక విశిష్ట వ్యక్తి గురించి మేలూరు నగరమునందు కాపారి వంశమున నొక బాలుడు పుట్టేనియా, తోలువన్నీ ముఖము తెలుపు నలుపు ఛాయగల బిడ్డ నచట పెరిగేనిమా హరి గోవిందా అని. ఒక పార్శపు తెలుపు, ఒక పార్శపు నలుపు, సగము వెంట్రుకలు తెలుపు నుండేనిమా, సగము కురులు నలుపై కరిగిపోసిన ప్రతిమలాగను కనులు తెలిపే యుండేనిమా హరిగోవిందా అని. సుఖ శరీరమదిన బలిశాలిన నుండు వివేకశాలిగా నుండేనిమా, ప్రకటముగా అమెరికా దేశమునందు ప్రజలుంచుకుని పాలించేరుమా హరిగోవిందా అని. కలియుగాంతంలో పురుష శిశువులు ఆసనద్వారాలని దగ్గరగా ఉన్న వృషణాలలో జన్మిస్తారని బ్రహ్మంగారు రాశారు. ఇటీవల గత కొద్ది కాలంగా ఆధునిక శాస్త్రవేత్తలు సరిగ్గా ఈ పరిణామం గురించే భయపడుతున్నారు. మగజీవుల్లో మర్మాంగాలు ఆసన ద్వారానికి కొంచెం దూరంగా ఉంటాయి. అయితే సబ్బులు, షాంపులు, అత్తరులు స్త్రీత్వాన్ని పెంపొందించే పదార్థాలతో చేయబడినవి కనుక సుదీర్ఘకాలంలో అవి మగవారిలో స్త్రీ లక్షణాన్ని పెంపొందిస్తాయి. శాస్త్రవేత్తలు భయపడుతున్నది అదే. బ్రహ్మంగారు రాసినది ఇప్పటికే కొన్ని కేసుల్లో బయటపడ్డమే అందుకు కారణం.
వచన కాలజ్ఞానంలోని విషయాలు ఏదో ఒక బృహద్యుద్ధ పరిణామాల్ని సూచిస్తాయనిపిస్తుంది. ఆ మాట రచయిత స్పష్టంగా చెప్పకపోయినా ఆ సమయంలో పిడుగులు అంటే బాంబులు పడి నదులెండిపోతాయంటారు. బ్రహ్మేంద్రులు కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లు, నిలబడ్డ వాళ్ళు నిలబడ్డట్టు చనిపోతారంటారు. విషవాయువు అంటే రేడియేషన్ వల్ల లక్షలాది మంది ఒకేసారి పోతారంటారు. చచ్చిన వాళ్లకు తద్దినాలు పెట్టడానికి కూడా ఎవరూ మిగలరని, పంచాంగాలు పొల్లుపోతాయని, అర్ధరాత్రి ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తాడని, అది చూసిన వాళ్ళు లక్షలాది మంది గుడ్డివాళ్ళవుతారని వర్ణించారు. చావగా మిగిలిన వాళ్ళు అడవులకి, కొండలకి, గుట్టలకి చేరుకుని కాకి శోకము చేసేరు అన్నారు. అయినప్పటికీ తనని నమ్మిన వాళ్ళు ఆ సమయంలో శ్రీ శైలానికి రావలసినదని, అక్కడ తాము వారిని తప్పకుండా రక్షిస్తామని అభయమిచ్చారు. అయితే తెలుగేతర జాతులకి ఏ విధమైన అభయము ఇవ్వకపోవడం ఆలోచనీయం. ఇందుకు సరైన కారణం తెలీదు. ఎంత నాశనము జరిగినా రాయలసీమలో జుర్రేడు దగ్గర మళ్లీ సృష్టి చేయగల యోగులు అవతరిస్తారని, వారు జీవజాతుల్ని పునరుద్ధరిస్తారని ఆయన వ్రాశారు. వీరబ్రహ్మేంద్రులు రాసిన అన్ని రచనలు ముద్రితం కాలేదు. అచల వేదాంత సంప్రదాయపు అవధూత అయిన వేమనని కొన్ని విమర్శనాత్మక ఆట వెలదుల ఆధారంగా హిందూ ధర్మ వ్యతిరేకి అని, నాస్తికుడని భ్రమించడం వల్ల ఆయన్ని అతివేలంగా ఉద్యోతించడానికి మొదట బ్రిటిష్ వారు, తరువాత అభ్యుదయవాదులు మిక్కిలి ఉత్సాహంతో శ్రమించినారు. తెలుగు జాతి చరిత్రలో వీరబ్రహ్మేంద్రుల పాత్ర వేమనని మించినదైనప్పటికీ ఆయన హిందూ మత గురువనే ఉద్దేశంతో పక్కన పెట్టారు. లేకపోతే ఇది అన్ని ప్రపంచ భాషలలోకి అనువదించాల్సిన గ్రంథం. ఫ్రెండ్స్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదవ భాగం గురించి విన్నారు. ఇక మనం తొమ్మిదవ భాగంలో కలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.